Hi viewers, welcome to Market Maddy. గత కొన్ని రోజుల నుంచే మన మార్కెట్స్ డౌన్ ట్రెండ్లో ఉన్నాయి. ఆల్రెడీ USAMARKETS మాత్రం కంటిన్యూస్గా పెరుగుతూ వస్తున్నాయి. కానీ మొన్న నేను మీకు ఒక లెవెల్ ఇచ్చాను, ఎస్పెషల్లీ బుధవారం రోజు నైట్ మీకు ఒక లెవెల్ ఇచ్చాను, 44,472 ఆఫ్ డౌ జోన్స్ అని చెప్పని. అది బ్రేక్ అయితే కిందకి వెళ్తుందని చెప్పి చెప్పాను. అది బ్రేక్ అయింది ఆల్రెడీ. బ్రేక్ అయిన తర్వాత 1000 పాయింట్స్ పడుతుందని మేము ఆల్రెడీ చెప్పాం, అది ఆల్రెడీ పడింది. సో నెక్స్ట్ వీక్ ఎలా పడబోతుంది USAMARKETS అని చెప్పనేది నేను మీకు ఒక వీడియో పెట్టాను మధ్యాహ్నం, దాన్ని మీరు చూడండి, మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది అసలు USAMARKETS ఎలా ఉంటాయి, వరల్డ్ మార్కెట్స్ ఎలా ఉంటాయని చెప్పని. As of now US markets డౌన్లోనే ఉన్నాయి, మన మార్కెట్స్ కూడా డౌన్ ట్రెండ్లోనే ఉన్నాయి. ఈ డౌన్ ట్రెండ్లో ఉన్న మార్కెట్స్లో చాలామంది స్టాక్స్ కొనుక్కోవాలా, ఇది కొనేసండి ఇది కొనేసండి అని చెప్పి పెద్ద లిస్ట్ ఇస్తున్నారు. ఇది మిస్ అయిపోతారు, ఏది మిస్ కారు. సో డబ్బులు మీ దగ్గర ఉంటే మీ మనీ మీ దగ్గర పెట్టుకోవడం తప్పేం కాదు. Hold your money for some days. ఇదేంటంటే మీ దగ్గర ఏం చేయకుండా ఖాళీగా డబ్బులు మీ దగ్గర పెట్టుకునే స్టేజ్ ఒకటి ఉంటుంది. ప్రస్తుతానికి ఉన్న కండిషన్ అదే. ఎందుకంటే మీకు మార్కెట్ డైరెక్షన్ అనేది క్లారిటీ లేదు, మార్కెట్ ఇంకా పడే అవకాశం చాలా ఎక్కువ ఉందనేది ఇండికేషన్స్ తెలుస్తున్నాయి. సో ఇంకా ఘోరంగా కూడా పడే అవకాశం ఉంటుందేమో అనే ఇండికేషన్స్ వస్తున్నాయి. కాబట్టి అందుకోసం మీరు జాగ్రత్తగా ఉండాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రపంచ వరల్డ్ మార్కెట్స్ చూస్తే మొత్తం ఎరుపెక్కుతున్నాయి, రెడ్ కలర్లో ఉన్నాయి. ఇప్పుడు స్టాక్స్ కొనుక్కొని పెట్టుకున్న వాళ్ళని ఎవరైనా మీరు కనుక్కోండి కావాలంటే, వాళ్ళందరూ ఏడుస్తున్నారు. ఎందుకంటే మాకు 30% లాస్, 40% లాస్, 50% లాస్ అని చెప్పని ఈ టైప్లో చెప్పేవాళ్ళే చాలామంది ఉంటున్నారు. ఈ లాస్లో ఉన్న వాళ్ళందరూ ఏం చేయాలో కంగారు పడి ఎవరైతే రికమెండ్ చేసి ఉంటారో వాళ్ళకి వాడిని పోయి అడిగితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మీరు చూడండి చాలామంది యూట్యూబ్ ఛానల్స్ కామెంట్స్ చూసుకోండి, వాడు చెప్పేది చూడండి, మేము కూడా లాస్లో ఉన్నాం కదా, మందరం కలిసి ఏడుస్తాం ఒకేసారి, అది వచ్చినప్పుడు వస్తుంది పైకి, లేదంటే వీళ్ళు వెయిట్ అని చెప్పని లెవెల్లో మీరు వెయిట్ చేయండి అని చెప్పని ఈ టైప్ సలహాలు ఇస్తున్నారు చాలామంది. ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే మీకు వీటన్నింటి కారణం ఏంటంటే మీకు ఐడియా లేకుండా ఈ స్టాక్ కొనేయండి ఆ స్టాక్ కొనేయండి అని చెప్పని, అది ఎంత హైలో ఉంది, దాని బేస్ ప్రైస్ ఎంత, అది ఎన్ని రెట్లు పెరిగింది ఇప్పటి వరకు, అది ఇంకా పెరిగేదానికి అవకాశం ఎందుకు ఉంటుంది, మార్కెట్ ఆల్రెడీ చాలా పెరిగింది కదా, ఇటువంటి వాటి మీద ఐడియా లేకుండా డైరెక్ట్గా స్టాక్స్ రికమెండ్ చేయడం is the first. Second ఏంటంటే ఒక స్టాక్ ఒక 50 రూపాయలు కొన్నారు మీరు, అది 200కు వచ్చిందనుకోండి, 250కి వచ్చిందనుకోండి, 300కు వచ్చిందనుకోండి, ఎగ్జిట్ అవ్వమని చెప్పాలి. ఆ ఎగ్జిట్ చెప్పకపోవడం చాలామందిని కంపలు ముంచేస్తుంది. అంటే మెయిన్ ఆ ఎగ్జిట్ చెప్పాలి, అది చెప్పకపోవడమే మెయిన్ ప్రాబ్లం. ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఎవరైనా మిమ్మల్ని ఒక పెద్ద కొండ మీదకి తీసుకుని వెళ్ళాను, ఆ కొండ మీద నుంచి మన ఇద్దరు నేను దూకుతున్నాను నువ్వు దూకమంటే మీరు దూకుతారా? ఎవరైనా దూకుతారా? ఇప్పుడు సేమ్ 52 వీక్స్ హై దగ్గర కానీ ఆల్ టైమ్ హై దగ్గర కానీ ఉన్న స్టాక్ దగ్గరికి ఎవడైనా మిమ్మల్ని తీసుకురాలేదు, దీన్ని కొనుక్కోండి, ఇది సూపర్గా ఉంది, దీని భవిష్యత్తు అని చెప్పని ఎవడైనా చెప్పాడు అనుకోండి, అసలు దాని దగ్గరికి పోనే పోకూడదు మీరు.
You should never go. ఎందుకంటే మీకు రికమెండ్ చేసేవాళ్ళు చాలామంది యూట్యూబర్స్ యాక్చువల్లీ. ఎందుకంటే యూట్యూబర్స్ ఏంటంటే వాళ్ళు ఒక వీడియో పెడితే వాళ్ళకి వీడియో రోజు కొంత కొంత డబ్బు అంటూ వస్తూ ఉంటుంది. Especially 2 lakhs, 3 lakhs, 5 lakhs, 15 lakhs, 20 lakhs subscribers ఉన్న పెద్ద యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ బేస్ ఉన్న వాళ్ళందరికీ మినిమం మనీ వస్తుంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఫ్రీగా వచ్చే డబ్బు అది. వాళ్ళు రోజు ఒక వీడియో పెడతారు, వాళ్ళు ఏదో మనల్ని సబ్స్క్రైబర్స్ ఉద్ధరించేదాన్ని బెటర్. ఎందుకంటే ఆ వీడియో పెడితే వాడికి 10,000, 15,000, 5,000, 20,000 వస్తూ ఉంటుంది యావరేజ్గా. దాన్ని బేస్ చేసుకొని వాడు ఇన్వెస్ట్మెంట్స్ అంటే ఏదో చేస్తూ ఉంటాడు. ఆ యూట్యూబ్ మనీ కోసమే అందరూ వీడియో పెడతారు. మీరు చాలామంది వీడియోస్ చూడండి, పెట్టేవాళ్ళు వీడియోస్ చూడండి. నేను వేరే వాళ్ళని ఎవరిని కామెంట్ చేయట్లేదు, మీరు అందరూ పెట్టేవాళ్ళు వీడియోస్ చూడండి, రోజు అదే చెప్తుంటారు మీకు. రోజు యూఎస్ఏ, రోజు డొనాల్డ్ ట్రంప్, రోజు చైనా, రోజు తారీఫు, రోజు ఫెడ్, రోజు డాలర్ ఇండెక్స్, రోజు ఇన్ఫ్లేషను, ఇవే చెప్తుంటారు. అసలు దీనివల్ల ఉపయోగం ఏముంటుంది? ఈ వీడియోస్, ఇటువంటి వీడియోస్ పెడితే సబ్స్క్రైబర్స్ కానీ ఎవరికైనా ఉపయోగం ఏముంటుంది? ఒకసారి ఆలోచించండి మీరు. ఎందుకంటే మీకు ఏదైనా స్టాక్ కొనుక్కున్నారు అంటే దానికి కొంచెం అంటే మినిమం అంటూ ఉండాలి కదా. అలా కాకుండా వాళ్ళు ఎవరో చెప్పారని చెప్పని మీరు కానీ కొనుక్కుంటూ ఉంటే మీరు ఎంత ఇబ్బంది పడతారని ఒకసారి ఆలోచించుకోండి. యాక్చువల్లీ ఏంటంటే ఒక ఇన్వెస్టర్స్ వాళ్ళు మనీ కష్టపడి ఎంతో అరేంజ్ చేసుకునేది, ఎవరో చెప్పాడు కదా వీడికి చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నాడు, వీడు కరెక్ట్గానే చెప్తాడని చెప్పి అనేది ఒక వీడియో పెట్టిన బేస్ చేసుకుని మీరు ఒక స్టాక్ కొంటారు. అది కొని మీకు బ్లాక్ అయిపోయింది అనుకోండి, మీరు 1 లక్ష పెట్టుకుంటే దాంట్లో నెల రోజుల్లోనే మీకు ఒక 30,000 40,000 లాస్ కనిపిస్తూ ఉంటే మీరు వేరే పని ఏమైనా చేయగలరా? అసలు ఎవరైనా వేరే పని చేయగలరా? ఇంకా వేరే పని చేయలేరు. ఈ దీంట్లో ఇది ఎప్పుడు బయటపడతాను రా బాబు, ఇది ఎప్పుడు టెన్షన్లో నుంచి బయటకు వస్తామనే మెయిన్ ఇదే ఉంటుంది. ఎందుకనే మీరు 52 వీక్స్ హై దగ్గర ఎవరు మిమ్మల్ని కొనమన్నా సరే అసలు కొనకండి, అసలు కొనకండి. ఎందుకంటే దగ్గర 52 వీక్స్ హై దగ్గర ఉన్న స్టాక్ కొంటే మీరు చాలా ఇబ్బంది పడతారు. అలా కాకుండా మీరు ఎస్పెషల్లీ ఈ SM stocks, SBI, BE stocks ఇటువంటి వాటిలో కాకుండా మీరు ఈక్యూ స్టాక్స్ ఉంటే చూసారా, ఈక్యూ స్టాక్స్ కొనేదాన్ని ట్రై చేయండి. ఎందుకంటే కనీసం ఆ స్టాక్స్ కొంటే ఏంటంటే మీరు దాంట్లో ఇంటర్డే ట్రేడింగ్ చేసుకోవచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు స్టాక్ ఆల్రెడీ కొనున్నారు, అది బాగా పడిపోయింది. పడిపోతే ఏం చేస్తారు, రోజు దాన్ని ఒకవేళ మీ ఒక లెవెల్ దగ్గర ఉందనుకోండి, దాన్ని మళ్ళీ సెల్ చేసుకొని ఇంటర్డే ట్రేడింగ్ చేసుకోవచ్చు. You will get some money out of it, time pass అయినా అవుతుంది మీకు. వేరే బిఈ సిరీస్, ఎస్ఎం సిరీస్లో మీరు అది కూడా చేయలేరు. ఈక్యూ సిరీస్లో అయితే మీరు ఇంటర్డే షార్ట్ సెల్లింగ్ కూడా చేయొచ్చు, అవసరం అంటే హోల్డ్ కూడా చేసుకునే ఫెసిలిటీ ఇస్తారేమో కొంత బ్రోకర్స్ చెక్ చేసుకోండి. వీలున్నంత మటుకు F&Oకి 223 స్టాక్స్ వరకు ఉన్నాయి దాంట్లో, 220 పైన స్టాక్స్ ఉన్నాయి దాంట్లో. వాటిని స్టాక్స్లో మీరు ఇన్వెస్ట్ చేసుకున్నారు అనుకోండి, your money is safe. ఎందుకంటే ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ కాబట్టి ఏదో ఒక రోజు తిరిగి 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 ఆ ప్రైస్ చాలా ఫాస్ట్గా వస్తుంది, అన్నిటికన్నా ముందు ఫాస్ట్గా వచ్చేది దానికే వస్తుంటుంది. అదే ఒకసారి చూసుకోండి. యాక్చువల్ నిన్న మన తమ్నైల్ ఇది మీరు చూస్తున్నారు చూడండి, ఇక్కడ మీరు చూస్తున్నారు. నిన్న నేను తమ్నైల్ అంటే గురువారం రోజు పెట్టిన తమ్నైల్, గురువారం రోజు పెట్టిన దాంట్లో నేను మీకు క్లియర్గా చెప్పాను 44,472 అండ్ 20,013 ఈ రెండు Nasdaq 20,032, Dow Jones 44,472. ఈ రెండు లెవెల్స్ కానీ బ్రేక్ కానీ అయితే నియర్లీ 1000 పాయింట్స్ వరకు పడిపోతుందని చెప్పి మీకు చెప్పాను. US and world market downtrend start అయింది అని చెప్పాను. స్టార్ట్ అయిందా అని క్వశ్చన్ మార్క్ పెట్టి చెప్పాను నేను మీకు. అది ఆల్రెడీ నేను చెప్పిన రోజే 600-700 పాయింట్లు పడిపోయింది గురువారం రోజు. తర్వాత శుక్రవారం రోజు అయితే మీరు అందరు చూసారు, అది 700 పాయింట్ డౌన్ ఉంది. మన గిఫ్ట్ NIFTY కూడా నియర్లీ 140 పాయింట్స్ డౌన్ ఉంది. అది మన ఏ లెవెల్ అయితే చెప్పాము 22,795 లెవెల్ చెప్పాము, అక్కడికే వచ్చి ఆగుంది. సో అది ఎలా ఉంటుంది అనేది మనం ఇప్పుడు ముందు వీడియోలో మనం చెక్ చేసుకుందాం. ఇప్పుడు మనకి యాక్చువల్లీ ఇది మేము మా టెలిగ్రామ్ ఛానల్ ఒకటి ఉందని చెప్పాం కదా, ఈ టెలిగ్రామ్ ఛానల్లో నేను మీకు ఒకటి చెప్దాం అనుకో, మీరు ఎవరు మిమ్మల్ని కొనమన్నా స్టాక్ కొనుక్కునే ముందు ఒక్కసారి మా ఛానల్లో మీరు మెసేజ్ పెట్టేది, ఈ స్టాక్ ఉంది, ఈ స్టాక్ ట్రెండ్ ఏంటి, కొనొచ్చా కొనకూడదా అన్నది మాత్రం ఒక్కసారి అడగండి. మమ్మల్ని ఒక్కసారి అడిగితే ఏంటంటే మీకు ఆ స్టాక్ అప్ ట్రెండ్లో ఉందా డౌన్ ట్రెండ్లో ఉందా, అసలు ఎంట్రీ లెవెల్లో ఉందా, మీరు కొనొచ్చా కొనకూడదా అనేది నేను మీకు జస్ట్ చెప్పేస్తాను. ఎందుకంటే ఈ కిందకే మా ఛానల్లో BHEL BPCL ఇప్పుడు కొనుక్కోవచ్చా బాగా డౌన్ అయిందన్నారు, రేపు కొనకండి. ఎందుకంటే అసలు ఇది కొనే టైం కాదు, అది ఇంకొక 10% మినిమం పడతాయి మీకు. అది ఆల్రెడీ చాలా కిందకి వెళ్ళే అవకాశం. BPCL BHEL 2-3 రోజుల నుంచి పెరుగుతున్నది. అది పెరిగేది ఏంటంటే అది పెరగడం కూడా ఒక లెవెల్ వరకు పెరుగుతుంది, దాని తర్వాత మళ్ళీ ఫాల్ చాలా సివియర్గా ఉంటుంది. అందుకని వాటి జోలికి ఇప్పుడల్లా వెళ్ళకండి. For few at least next week watch చేయండి, మీకు అర్థమవుతుంది మార్కెట్ ఎక్కడికి వెళ్తుందని చెప్పని మీకు అర్థమవుతుంది. అందుకని మీరు మా యూట్యూబ్ ఛానల్, మా టెలిగ్రామ్ ఛానల్ ఈ రెండిట్లో మీరు జాయిన్ అయ్యేది సబ్స్క్రైబ్ చేసుకొని మీరు మా మెయిన్ మా యూట్యూబ్ ఛానల్లో మీ క్వశ్చన్స్ పోస్ట్ చేయండి. నా స్టాక్ ఇది, దీనికి నేను ఎలా చేయాలి అని చెప్పి what is the status of the stock అని మీరు అడగండి, మేము తప్పకుండా మీకు ఇచ్చేస్తాం. తర్వాత మన టెలిగ్రామ్ ఛానల్లో మన ఇక్కడ చూడండి, ఈ విధంగా మేము కామెంట్స్ ఇస్తూ ఉంటాం డైలీ. ఇది మా మార్కెట్ కండిషన్ ఏంటని చెప్పని, తర్వాత NIFTY లెవెల్స్ ఏంటో వాచ్ అని ప్రీ మార్కెట్ ఒపీనియన్ ఇస్తూ ఉంటాను దీంట్లో. తర్వాత స్టాక్స్ ఎవరైతే అడిగారో ఆ స్టాక్స్ అన్నీ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తుంటాను, బిఫోర్ ఓపెనింగే చెప్తూ ఉంటాను స్టాక్స్ కండిషన్ ఏంటని చెప్పని. తర్వాత ట్రేడింగ్ టైంలో కూడా what is the alarming points ఏమైనా ఉంటే ఇట్లా చేస్తూ ఉంటాను. కానీ మీకు కంటిన్యూస్గా అయితే మీ మీద డేటా డంప్ చేస్తూ అయితే ఉండం మేము. What is useful points ఉంటే అవి మాత్రమే మా టెలిగ్రామ్ ఛానల్లో చెప్తాం. So join our Telegram channel. తర్వాత మనం రెగ్యులర్ మన రొటీన్ మార్కెట్ దీనికి వస్తాము. సెన్సెక్స్ మీకు మొన్న క్లోజ్ అయింది, మీకు -424 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. NIFTY -117 పాయింట్ డౌన్లో క్లోజ్ అయింది. BANKNIFTY -353 points డౌన్లో క్లోజ్ అయింది. సో రేపు వాచ్ చేయాల్సిన లెవెల్ మీరు 22,795 లెవెల్ వాచ్ చేయాలి. అది మన TCR second level. అది 22,567 అంటే 22795 కానీ బ్రేక్ అయితే 22567 is the level to watch, అది వాచ్ చేయండి. అది కూడా కానీ బ్రేక్ అయితే ఫాల్ చాలా సివియర్గా ఉంటుంది, అది వాచ్ చేసుకోండి. So BANKNIFTY level to watch is 49,069 is the level to watch. అది కానీ బ్రేక్ అయితే 48,578 ఉంది. అది కూడా కానీ బ్రేక్ అయితే ఇంకా చాలా కిందకి వెళ్ళే అవకాశం ఉంటుంది, ఇది ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఎఫ్ఐ డేటా మనం ఒకసారి చెక్ చేసుకుందాం. ఈ ఎఫ్ఐ డేటా మళ్ళీ చెప్తున్నాను, ఈ ఎఫ్ఐ డేటా మీకు ఒక్క పైసా పనికిరాదు.
దీనివల్ల ఏం ఉపయోగం ఉండదు. ఈ డేటా వల్ల మీకు అస్సలు యూజ్ ఉండదు. ఇది చెక్ చేసుకోండి. మీకు ఎఫ్ఐఎస్ మీకు 3,449 crores మీకు సెల్లింగ్ ఉన్నారు. DIIs 2,884 crores buying ఉన్నారు. సో నెట్ సెల్లింగ్ మీకు 565 crores net selling జరిగింది ఎక్స్చేంజ్లో. ఇది మామూలు ఈక్విటీ మార్కెట్స్, డెరివేటివ్స్ కాదు, F&O కాదు. తర్వాత ఇప్పుడు మనం మన ఫ్యూచర్స్ మార్కెట్ చెక్ చేసుకుందాం. ఎన్ఎస్ఈలో ఫ్యూచర్స్ ఏమైందనేది ఒకసారి చూసుకుందాం. NIFTY spot is 22,795 close అయిందని మీకు అందరికీ తెలిసిందే. 22,822 ఫ్యూచర్ క్లోజ్ అయింది. 27 పాయింట్స్ ప్రీమియం ఉంది. సో ఓపెన్ ఇంట్రెస్ట్ మీకు 20వ తారీఖు 2,18,592 కాంట్రాక్ట్స్ ఓపెన్ ఇంట్రెస్ట్ ఉంది. అది నిన్న 21వ తారీఖు మీకు 2,20,166 కాంట్రాక్ట్స్ ఓపెన్ ఇంట్రెస్ట్ ఉంది టోటల్. ఈ రెండు డిఫరెన్స్ వచ్చేది ఓపెన్ ఇంట్రెస్ట్ యాడ్ అయింది. దేంట్లో యాడ్ అయింది ఓపెన్ ఇంట్రెస్ట్? ఎంత యాడ్ అయింది? 1,572 open interest added in selling. Open interest added in selling. ఎందుకంటే డౌన్ మార్కెట్లో ఓపెన్ ఇంట్రెస్ట్ యాడ్ అయితే open interest added in selling అంటారని మీ అందరికీ తెలిసిందే. తెలియకపోతే ఇప్పుడు అర్థం చేసుకోండి, open interest added in selling. ఇప్పుడు ఎఫ్ఐ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఇది మనకి మెయిన్. అసలు ఈ డేటానే 90% NIFTY BANKNIFTYని పైకి కిందకి తిప్పుతుండేది ఈ డేటా మాత్రమే. రెగ్యులర్గా మీకు అందరూ చూపించి చెప్పే ఎఫ్ఐ డేటా అసలు అది దానికి సంబంధమే లేదు. అది మన NIFTY BANKNIFTY మూమెంట్కి సంబంధమే లేదు. ఇది 90% యూట్యూబర్ ఛానల్స్ కాదు, 100% యూట్యూబ్ ఎవరైతే వీడియోస్ పెడుతుంటారో వాళ్ళు ఎవరికి తెలియదు. అందుకని వాళ్ళు మీకు ఆ ఎఫ్ఐ డేటా చూపించి ఇదే చెప్తూ ఉంటారు, ఇదిగో ఎఫ్ఐ డేటా, ఇది FII sellers, FIIs buyers, FIIs వచ్చేస్తున్నారు, ఎఫ్ఐఎస్ వెళ్ళిపోతున్నారు అని చెప్తూ ఉంటారు. కానీ ఇది ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటా, ఇది ఒకసారి చెక్ చేసుకోండి. FIIs buys 22,418 contracts FIIs Nifty futures buy చేశారు. Buy value 4,183 crores. And sell contracts వచ్చేది ఎఫ్ఐఎస్ సెల్ 19,644, దాని వాల్యూ వచ్చి 3373. అంటే net buyers futures and option Nifty ఫ్యూచర్స్లో FIs Friday రోజు, ఎస్పెషల్లీ ఫ్రైడే రోజు బయింగ్ చేశారు. అంటే నిజంగా బయింగ్ చేశారా అన్న దానికి సమాధానం మీకు ఇప్పుడే చెప్తాను చూడండి. సో నెట్ బయింగ్ జరిగింది 2,948 కాంట్రాక్ట్స్ బయింగ్ జరిగింది. Net value buying 809 crores. కానీ ఇది బయింగా షార్ట్ కవరింగా అంటే ఇది అన్డౌటెడ్లీ షార్ట్ కవరింగ్, బయింగ్ కాదు. ఎందుకు అన్డౌటెడ్ షార్ట్ కవరింగ్ అని మీరు ఎలా చెప్తారని చెప్పంటే ఓపెన్ ఇంట్రెస్ట్ డిఫరెన్స్ ఏదైతే ఉంటుందో అది మనకు చెప్తూ ఉంటుంది. ఓపెన్ ఇంట్రెస్ట్ డిఫరెన్స్ ఎంత ఉందనేది ఒకసారి చెక్ చేసుకుందాం. 20వ తారీఖు మనకి 1,53,141 కాంట్రాక్ట్స్ NIFTY open interest ఉంది. 21వ తారీఖు శుక్రవారం రోజు మీకు 1,53,141 కాంట్రాక్ట్స్ ఓపెన్ ఇంట్రెస్ట్ మీకు సెల్లింగ్ మన టోటల్ ఎఫ్ఐఎస్ ఓపెన్ ఇంట్రెస్ట్ ఉంది. డిఫరెన్స్ ఎంత ఉంది మీకు, ఎంత తగ్గింది మీకు? 8,052 కాంట్రాక్ట్స్ మీకు ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గింది. దేంట్లో తగ్గింది? పెరుగుతున్నప్పుడు తగ్గింది. అంటే మీకు బయింగ్లో తగ్గింది. బయింగ్లో తగ్గింది అర్థం ఏంటి అంటే ఆల్రెడీ యాక్చువల్లీ బాగా డౌన్లో ఉన్నప్పుడు వాళ్ళు కవరింగ్ చేసుకున్నారు, షార్ట్ కవరింగ్ చేశారు. షార్ట్ కవరింగ్ చేసినా అది ఇంకా 110 పాయింట్లు డౌన్ ఉందంటే NIFTY ఇమాజిన్ చేసుకోండి ఏ లెవెల్లో సెల్లింగ్ ఉందని చెప్పని ఒకసారి ఆలోచించుకోండి. ఇది మనకి దీంట్లో యాక్చువల్లీ వాళ్ళు ఎంత పొజిషన్ ఉంది వాళ్ళది, ఎఫ్ఐఎస్ పర్సంటేజ్ హోల్డింగ్ ఎంత ఒకసారి చెక్ చేసుకుందాం. మన ఓపెన్ ఇంట్రెస్ట్ 2,20,166 కాంట్రాక్ట్స్ మనవి టోటల్ ఎక్స్చేంజ్లో. దాంట్లో మీకు 1,45,089 కాంట్రాక్ట్స్ ఎఫ్ఐఎస్ ఉంది. బ్యాలెన్స్ ఎంత ఉంది మంది? 75,077 కాంట్రాక్ట్స్ మంది. నిన్న మంది 65,000 ఉంది. సో మంది ఈరోజు కొంచెం యాడ్ అయింది ఓపెన్ ఇంట్రెస్ట్, ఆల్రెడీ ఇందాక చెప్పా కదా, అది యాడ్ అయింది. సో దాంట్లో యాడ్ అయిన తర్వాత ఏమవుతుంది, యాడ్ అయింది మనకి ఓపెన్ ఇంట్రెస్ట్ యాడ్ అయింది, అందుకని మనది పెరిగింది. అంటే నిన్నటి వరకు ఎఫ్ఐఎస్ 70% ఉన్నారు, ఈరోజు 65%. వాళ్ళేమో షార్ట్ కవరింగ్ చేసుకున్నారు, మన వాళ్ళు ఏమో సెల్లింగ్ చేయడం మొదలుపెట్టారు. అంటే 65% of Nifty futures position FIs hold చేస్తున్నారు, సెల్ పొజిషన్స్లో ఉన్నారు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో రేపు మార్నింగ్ ఎక్కడ ఓపెన్ అవుతుంది అనేది ఓన్లీ దాన్ని బేస్ చేసుకుని అది కవర్ అవుతుందా కాదా అన్నది డెసిషన్స్ మీరు తీసుకోవాల్సి వస్తుంది. తర్వాత మన చార్ట్స్ ఒకసారి చెక్ చేసుకుందాం. ఇది Nifty chart, bank Nifty chart ఇక్కడ మనం చూస్తున్నాము. NIFTY చార్ట్ చూడండి ఫస్ట్. ఇది మీకు NIFTY ఓపెన్ అయింది మీకు 22,919 దగ్గర ఓపెన్ అయింది. 22,857 దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ అవ్వగానే నేరుగా పైకి వెళ్ళిపోయింది. ఎక్కడ టచ్ అవ్వాలి? అది 22,919 టచ్ అవ్వాలి, అది టచ్ అయింది. అక్కడి నుంచి చూడండి నేరుగా కిందకు వచ్చింది, మళ్ళీ ఓపెన్ దగ్గరికి వచ్చింది. ఓపెన్ బ్రేక్ అయింది 944. అది ఓపెన్ బ్రేక్ అయితే ఎక్కడ రావాలి? 22,795 దగ్గర రావాలి, అక్కడికి వచ్చింది ఆ రేంజ్లో. తర్వాత అది కూడా బ్రేక్ అయితే ఎక్కడ రావాలి? 22,734 రావాలి, 720 వరకు వచ్చింది. తర్వాత మీకు మళ్ళీ 72,795 దగ్గరికి వచ్చింది. రెండో మళ్ళీ 72,720 734 దగ్గరికి మళ్ళీ వచ్చి క్లోజ్ అయింది మీకు 22,795 దగ్గరే క్లోజ్ అయింది ఎగ్జాక్ట్లీ. ఇది NIFTY చార్ట్కి సంబంధించింది. సో BANKNIFTY చార్ట్కి సంబంధించింది మీరు చూడండి, ఓపెన్ అయింది 49,127. ఓపెన్ అయిన వెంటనే పైకి వెళ్ళింది. పైకి వెళ్ళిన 2249, sorry open is 49,127. Open అయిన వెంటనే పైకి వెళ్ళింది 42,261. అక్కడి నుంచి బ్రేక్ అయింది 943 కల్లా మీకు 49,127 బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత రావాల్సిన లెవెల్ 48,995 అక్కడికి వచ్చింది. అది కూడా బ్రేక్ అయిన తర్వాత రావాల్సిన లెవెల్ 48,863 అక్కడికి వచ్చింది. అది కూడా బ్రేక్ అయిన తర్వాత రావాల్సిన లెవెల్ 48,785 అక్కడికి కూడా వచ్చి మళ్ళీ సేమ్ అదే లెవెల్స్ ప్రకారం బౌన్స్ అయింది చూడండి. యాక్చువల్లీ మీరు ఈ చార్ట్స్ చూస్తుంటే మీకు అర్థమవుతుంది, సేమ్ ఏ లెవెల్స్ అయితే మనం చెప్తుంటామో అదే లెవెల్స్ దగ్గర మీకు బౌన్స్ అవుతూ ఉంటుంది. సో దీన్ని చూసుకొని మీరు ట్రేడ్ డెసిషన్స్ ఏమైనా ఉన్నా సరే తీసుకుంటూ ఉండొచ్చు. ఇది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. ఇది మన చార్ట్. మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీరు ఇది ఓపెన్ చేసి పెట్టుకోండి. మీకు దీంతో పాటు టీసీఆర్ చార్ట్ ఓపెన్ చేసి పెట్టుకోండి. మెయిన్ మీరు టీసీఆర్ చార్ట్ ఓపెన్ చేసుకుంటే దాంట్లో మీకు ఇంటర్డే ఉంటుంది, ప్లస్ టీసీఆర్ ఉంటుంది. టీసీఆర్ లెవెల్ వచ్చేది మీ అందరికీ తెలిసిందే, అది 795 టీసీఆర్ లెవెల్ ఉందని మీ అందరికీ తెలుసని అనుకుంటున్నాను. ఆ టీసీఆర్ లెవెల్ కానీ బేస్ చేసుకొని మీరు కానీ డెసిషన్స్ కానీ తీసుకుంటే మీకు టెన్షన్ లేకుండా ట్రేడింగ్ చాలా ఈజీ ఉంటుంది. ఇది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. తర్వాత ఇంకా స్టాక్స్ ఒకసారి చెక్ చేసుకుందాం, స్టాక్స్ పొజిషన్ ఏంటని చెప్పని. స్టాక్స్ గురించి యాక్చువల్లీ చెప్పేందుకు ఏమీ లేదు, ఆల్రెడీ డౌన్లో ఉంది. మెయిన్ సపోర్ట్ చేసిన స్టాక్స్ రెండే, అంటే L&T, TCS రెండు సపోర్ట్ చేస్తే HDFC bank కొంచెం ఫ్లాట్గా ఉంది, మిగతావన్నీ డౌన్లోనే ఉన్నాయి. సో రేపు ఎలా ఉంటుంది అనేది రేపు ఓపెనింగ్ బేస్ చేసుకుని మీరు ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి. ఇంకా లాస్ట్ మన లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చెక్ చేసుకుందాం. లైవ్ బైసెల్ సిగ్నల్స్లో మీకు NIFTY సెన్సెక్స్ ఒక దాంట్లో ఇస్తాం, BANKNIFTY and Bankex Fin Nifty ఒక దాంట్లో ఇస్తాం. కాబట్టి మీరు వాటిని చూసి ట్రేడ్ డెసిషన్స్ ఏమైనా ఉన్నా సరే తీసుకుంటూ ఉండొచ్చు. ఇది టోటల్ అబౌట్ రేపు మార్కెట్కి సంబంధించింది. సో మీరు వాచ్ చేస్తున్న లెవెల్ ఇప్పుడు 22,795 is ఎక్కడ క్లోజ్ అయింది. సో డౌన్ సైడ్ 22,567 వాచ్ చేయాలి. ఒక 22,795 కన్నా కానీ అప్ కానీ ఓపెన్ అయితే పైకి కానీ వెళ్తూ ఉంటే మీకు పైకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అది ఒకసారి వాచ్ చేసుకోండి. So subscribe to MarketMaddy if are happy with us. Present ఉన్న కండిషన్లో మనీ మీ దగ్గర పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. ఒక పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి.